తగిన రీతిగా, వారి స్థితికి తగిన రీతి, వారి స్థాయికి తగిన రీతిగా ఏం చేస్తాం? వాళ్ళకి వాళ్ళకి సన్మానించే వారుగా ఉంటాం. ఒరే ఈయనకి ఇది తక్కువది పెడితే కుదరదురా, ఈ చిన్న బహుమతి పెడితే కుదరదురా, ఈయన గొప్పోడు కనుక గొప్ప బహుమతి ఇవ్వాలనుకుంటాం. ఈ చిన్నోడు ఇదే వదిలే, ఏది పెట్టినా సరిపోద్ది కదా. కనుక సృష్టికర్త అనే దేవునికి ప్రభు అయినది అన్ని ఆయనవే. నీవు నేను కూడా ఆయన వారమే. నీవు నేను కూడా ఎవరి వారు? ఆయన సృష్టించిన వారు, కలుగు చేసిన వారం. కనుక మనం ఆయన వారముగా అసలు మనం సంపూర్ణంగా సమర్పించుకోవాలి. సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునని క్రీస్తు దేవుని వాత్సల్యతను బట్టి మేము బతిమాలు కొనుచున్నానంటాడు పౌలు గారు. ఏమంటాడు? ఆ సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకోనండి. ఇవి మీరిచ్చినవే ప్రభా, ఈ దేహం మీరిచ్చింది, ఈ హృదయం నీవు ఇచ్చింది, ఈ మనసు మీరు ఇచ్చింది, ఇదంతా కూడా ఎలా ఉండాలా? సజీవ యాగమైపోతానికి అర్పించుకునే వారుగా ఉండాలి. అది దేవుని చిత్తం అనేవాడు. మీ విషయంలో అది దేవుని చిత్తం. అది అలా అర్పించుకొని దేవుని మహింపరిచే స్థితి మన జీవితంలో ఉండాలి. అంతేగాని మనకు అనుకూలంగా ఏది మనకు అనుకూలమైన రీతిగా అర్పణ ఉండకూడదు. ఏదైనా తను మెచ్చేదిగా ఉండాలి. ఇచ్చేది ఏదైనా బహుమతి ఇచ్చామనుకో, ఇచ్చింది సరే లేకపోతే ఏమి ఇచ్చారు, ఏంది వీడు ఇచ్చింది ఏమంటాం? మన స్నేహితుడు ఏదైనా ప్రజెంటేషన్ తెచ్చాడు, పుట్టినరోజుకో ఏదైనా తెచ్చాడు, ఫంక్షన్కో తెచ్చాడు అనుకోండి, ఏం లక్ష్మి ఏదో సరి అయింది కాదు కాలేదు, ఏంది ఏంది ఇది? కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన దేవుడు కోరేది ఏమో ఘనమైంది కోరుతాడు ఆయన. ఆయన కూడా ఇచ్చేది కూడా మనకు ఘనమైంది ఇస్తాడు. ఆయన తనను తాను మన కొరకు అర్పించుకున్నాడు. అసలు ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే సజీవంగా అర్పించుకోవడం అంటే ఆయనే మొదలు మన కొరకు అర్పించుకున్నాడు. అవునా? దేవుడే దేవుడే దిగొచ్చాడు, తన ప్రాణాన్ని ధారపోశాడు. నీ కొరకు నా కొరకు అలా చేస్తే దేవుని కొరకు ఎలా చేయాలి మనం? ఏమర్పించుకున్నా అసలు మేడం ఏమి చెల్లించింది అది అసలు ఆ యోగ్యమైందే కాదు. కానీ దేవుడు కోరుతాడు, నువ్వు తెచ్చిందే నువ్వు తెచ్చిందే నీ బిడ్డలకు కిలో లడ్డు తెచ్చి బిడ్డకు పెట్టావు, బిడ్డకి ఇచ్చావు, వాడు తినటానికి కొంచెం బెటర్ అంటే వాడు పెట్టడు. పెట్టడంటే నేనెందుకు పెడతానంటుంటాడు వాడు. ఒకళ్ళు పెడతారు, పెట్టినప్పుడు ఎంత సంతోషం, బా నా బిడ్డ ఎంత బా.
కనుక తెచ్చింది నీవే. దేవుడు కూడా అన్ని ఆయన ఇచ్చాడు. ఇచ్చిన దాన్ని నువ్వు కొంచెం దేవునికి ఎంత మురిసిపోతాడో దేవుడు. మన చిన్న బిడ్డలు మన పెడితే మురిసిపోతాం కదా, మరి దేవుడు పెడితే ఇంకెంత మురిసిపోతాడో. కనుక ఈ మాటలు ప్రతి వారు కూడా ప్రభు అయిన దేవుడు తెలియజేసేవాడుగా ఉన్నాడు. ప్రభు అయిన దేవుడు తెలియజేస్తా ఉన్నాడు ఆయన మన జీవితాల్లో. మన చదివిన భాగంలో చూస్తే, సేవకుడు నేను బ్రతకాలయ్యా, నేను బ్రతుకున్నట్లు ఏం చూపాలా? నీ దయారసం చూపు. నేను బ్రతకాలా, నేను మీలో బ్రతకాల, నీ సన్నిధిలో బ్రతకాలా, మీ అందు నేను బ్రతికేవానిగా ఉండాలి, మీలో నేను జీవించేవానిగా ఉండాలి, నేను బ్రతుకున్నట్లు. భక్తుడు తెలియ నేను బ్రతుకున్నట్లు ఏమంటాడు? నీ దయారసము నా మీద ఉంచుము, నీ దయారసము చూపుమంటాడు ఆయన. కనుక ప్రభునందు ప్రియులారా, దయా కనికరం బట్టే మనం బ్రతుకుతున్నాం కదా. మనం ఇప్పుడు ఇలా నిలిచి ఉన్నామంటే విధానం మన శక్తి, మన సామర్థ్యమా, మన బలమా, మన జ్ఞానమా, మన ఫిట్నెస్సా, మన ఆహార నియమాలా, లేక మన వైద్యమా? కాదు కదా. వారు ఎంతటి వారైనా కావచ్చు. ఎంతోమంది డాక్టర్లుగా ఉండి బ్రతికించే వారుగా ఉండొచ్చు. చివరికి వారికి వస్తే, వారికి బలహీనత వస్తే ఏమీ చేయలేరు. కనుకనే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేసే విషయాన్ని మనం చూస్తే, నేను బ్రతకాలి, బ్రతకాలి. ప్రతి వారు కూడా ఏది మరణ భయం ఎక్కువ కదా. మరణం అంటే ఆ మరణం అంటే భయం ఎక్కువ. కనుకనే కీర్తనాకారుడు నేను బ్రతుకున్నట్లుగా నీ నీ దయార నాయడల నీ దయారసం చూపయ్యా, నీ దయ చూపు. కనుక ప్రభు ఆయన కృపలేని, ఆయన దయలేని కృపలేనిదే ఉండలేనయ్యా. కనుక నీ కృపలేని క్షణం, దయలేని క్షణం ఎవరు ఉండలేము. ఒక్క క్షణం, ఒక్క క్షణం విడిచిపెడితే, ఒక్క క్షణం విడిచిపెడితే ఏమైపోతామో. బలాఢ్యుడైన సంసోను, బలాఢ్యుడైన సంసోను ఎప్పటిట్లు జడలు విరజమ్ముకొని లేద్దాం అనుకున్నాడు. అన్నీ గొరిగింపబడ్డాయి, వెంట్రుకలన్నీ బొరిగింపబడ్డాయి. ఏంది? తన బలము యెహోవా తనను ఎడబాసిన సంగతి. మోహములో పడి, దెలీలా వ్యామోహములో పడి అదే లోకమని, అదే శాశ్వతమని, అది నిత్యమని తన ఆశ కోరికను తీర్చుకుంటానికి తను చేసిన ఆ చిన్న పని, నీ బలం ఎక్కడుందో చెప్పమంటే లాలించి ఏం చేసింది ఆమె? బాగా లాలించింది, బాగా నిద్రపుచ్చింది, బాగా లాలించి గొడ్డు చేసింది శుభ్రంగా. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ప్రభైన దేవుడు నిన్ను బలపరిచేవాడుగా ఉంటాడు, అపవాది నిన్ను బలహీనపరిచేవాడుగా ఉంటాడు. దేవుడు నీకు శక్తిని ఇవ్వాలని కోరుతాడు, లోకం నిన్ను బలహీనులుగా చేయడానికి కోరేదిగా లోకం. కనుకనే ప్రతి వారు కూడా భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు, అయ్యా నేను బ్రతకాలి, నీకు ఇష్టడుగా బ్రతకాలి, నీ బిడ్డగా బ్రతకాలి, నీ సొత్తుగా నేనుండాలి, నీలో నేను బ్రతకాలి ప్రభువా. అదే అబ్రహాం అంటాడు. అబ్రహాము తన కుమారుడు ఇష్మాయేలు, హాగరు కుమారుడు ఇష్మాయేలు గురించి దేవుడు అడుగు, ప్రభు అబ్రహాం అడుగుతాడు దేవుడు, అయ్యా అబ్రహాముతో దేవుడు అంటాడు, ఇస్సాకు వల్ల నీ సంతానం అన్నాడు. అంటే నీ సన్నిధిని ఇష్మాయేలు కూడా బ్రతుకునుగాక అని అడుగుతాడు. ఏం పర్లా, పది మంది రాజులు వస్తారు, నీ ప్రజల మధ్యనే బతుకుతాడు. ప్రభునందు ప్రియమైన ఏమిటంటే, అబ్రహాము దేవుని సన్నిధి బతుకుతూ సొదొమ గొమొర్రా పట్టణాలు నా దృష్టిలో ఘోర పాపంలో ఉన్నవి అని దేవుడంటే, అయ్యా అక్కడ దుష్టులతో నీతిమంత్ దుష్టులతో పాటు నీతిమంతులు నాశనం చేస్తావయ్యా. వినండి, అబ్రహాం ప్రార్థన ఏంది? దుష్టులతో పాటు నీతిమంతులు ఉంటారు కదా, కొద్దిగా గొప్ప దుష్టులు అన్నావు అనుకోండి, దుష్టులతో పాటు ఎంతోమంది కొద్దిగా గొప్ప గొప్ప నీతిమంతులు ఉంటారు కదా. ఒకవేళ అక్కడ యాభై మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా కాయవా ప్రభు అని అడుగుతాడు. అబ్రామా యాభై మంది ఉంటే కాస్తారు పో అన్నాడు. మళ్ళా అనుమానం వచ్చింది, ఒకవేళ ఐదుగురు తక్కువైతే, ఒకవేళ పది మంది తగ్గితే, అట్లా ఎంత ఎన్ని పది మంది వరకు కోపపడని ఎడల ఒక్క మారేనయ్యా బతిమాలు తడుగుతాడు. మన ప్రార్థనలో మన యాచన కూడా అలా ఉండాలా. అది ఏదైనా ఏదైనా కరుణ, ఆయన కరుణించి కరుణ కొరకు అయ్యా అని అని అడిగేవారిగా ఉండాలి. ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది? పట్టణ ప్రజలు బ్రతకాలయ్యా, వినాలా? అటు సొదొమ గొమొర్రా పట్టణాలు దుష్టులతో పాటు నీతిమంతులు నాశనం చేయొద్దు ప్రభువా, ఆ నీతిమంతులు బట్టి కాయయ్యా అని ప్రార్థన చేస్తాడనమాట.
అదే ఇష్మాయేలు గురించి కూడా అబ్రాహాము అంటాడు, నీ సన్నిధిలో నా కుమారుడు ఇష్మాయేలు బ్రతుకున్నట్టు చేయి ప్రభు అంటాడు. కనుకని ఇక్కడ భక్తుడైన దావీదు కూడా నీ ఎక్కడ నేను బ్రతుకున్నట్లు నీ దయారసము చూపై అంటాడు. చూడండి, ప్రభునందు ప్రియమైన వారు, అక్కడ నలభై రెండవ కీర్తన చూడండి. నలభై రెండవ కీర్తనలో రెండవ వచనం, నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది, కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును.
నా ప్రాణ
ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన ప్రవచనాలన్నమాట. ఇది ప్రభు అయిన యేసయ్యను గురించి రాయబడిన ప్రవచనం ఇది. అందుకే మొదటి వచనం అంటాడు, ఒక దివ్యమైన సంగతితో నా హృదయం బహుగా ఉప్పొంగుచున్నది, నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను, నా నాలుక త్వరగా వ్రాయువని కలం వలె.
నా హృదయం బహుగా, నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను. నా నాలుక త్వరగా వ్రాయువని ఉన్నది.
ఎవరి గురించి అంట? నేను రాజును గూర్చి రచించిన దాని పలికెదను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయం అవుతుంది బహు ఉప్పొంగుతుందట. ప్రభువుని గూర్చి ఈ దర్శన భావంలో దేవుడు తనకిచ్చిన దాని గురించి ప్రవచనం రాస్తూ తెలియజేసిన మాట బహుగా ఉప్పొంగుతుంది. ఏమని? నేను రాజును గూర్చి రచించిన దాని పలికత, నా నాలుక త్వరగా వ్రాయువని కలం వలె ఉన్నది. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదవుల మీద ఏముంది? దయారసము పో పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించు.
దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించు.
ప్రభువుని గురించి మాట్లాడుతూ ఆ తర్వాత చూడండి అక్కడ పదో వచనం అంటాడు, లేక ఆయన ఏడో వచనం చదువు, ఏడు, నీవు నీతిని ప్రేమించి, ఈ రాజు ఎవరంటే నీతిని ప్రేమించు వాడు భక్తిని ద్వేషించుచున్నావు, కావున నీ దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చోగునట్లు.
భక్తిహీనతను ద్వేషించుచున్నావు. కావున నీ దేవుడే కంటే చెలికాండ్ర
కుమారి ఆలకించు, సంఘాన్ని గురించి వ్రాస్తాడనమాట. కుమారి ఆలకించు, ఆలోచించి చెవియొగ్గు అని అంటే ఏమంటాడు?
చెవియొగ్గు.
నీ స్వజనమును
నీ తండ్రి ఇంటిని మరువము మరువుము.
నీ తండ్రి ఇంటిని ఆ స్వజనాన్ని విలువాలా. నానా, మా నాన్న, మా అమ్మ, మా తమ్ముడు, మా చెల్లి, మా ఇది నా ఆస్తి అని అన్నావు అనుకోండి, ఇక్కడ ఏలబడతావు. అయ్యో మా ఆస్తి అంతా సొదొమలో ఉంది అనుకుంది తల్లి. ఎవరు ఎవరు అనుకుంది? లోతు భార్య. ప్రైదలా మా ఆస్తి అంతా అక్కడే ఉంది, ఒంటి చేతులు తీసుకొస్తాడు ఇది దూతలు.
ముందే చెప్పారు దేవదూతలు పట్టుకొని వెనక వైపు చూడొద్దు, నీ వెనక తిరిగి చూడకని బయలుదేరి అంటే ఏం చేసింది? లోతు భార్య వెనక తట్టు ఉప్పు స్తంభం అయిపోయింది, ఉప్పు స్తంభం అయిపోయింది. కనుకనే ప్రభు నందు ప్రేమైన వాళ్ళారా, ప్రభువు తెలియజేస్తాడు, ఓ కుమారి ఆలోచించు, ఆలోచించు, చెవి యొగ్గు. ఏమని? నీ స్వజనాన్ని నీ తండ్రి ఇంటిని మరువు. శిష్యులైన వాళ్ళు కూడా ప్రభు పిలిస్తే తమ దోణెలు విడిచిపెట్టారు, తమ వలలు విడిచిపెట్టారు, తమ వ్యాపారం విడిచిపెట్టారు, తల్లిదండ్రులు విడిచిపెట్టారు, ప్రభువుని వెంబడించారు. లోకాన్ని పట్టుకున్నాం అనుకోండి, లోకం నిన్ను విడవదు. ఇది అయస్కాంతం. ఏది ఇది? అయస్కాంతం అన్నమాట. లోకం నిన్ను విడవదు, ఆశ నిన్ను విడవు, కోరికలు విడవు, ఏది నిన్ను విడవదు. దాన్ని త్యజించాలంటే, దాన్ని అధిగమించాలని ఎంతో శక్తి కావాలి. భూమి ఆకర్షణ శక్తి ఉంది కొంతవరకు, వేస్తే కింద పడుద్ది, కొంత పైకి పోయిన తర్వాత వేస్తే కింద పడుద్ది, అక్కడే ఉంటుంది. ఆ ఏస్తే అక్కడే ఉంటుంది. మరి పైనుంచి వెళ్తున్నా ర్యాకెట్ పైకి పోయిన ర్యాకెట్ కిందకు రావాలంటే కూడా ఏది బలవంతంగా రావాల్సిందే. గుర్తు అదే ఇది దాన్ని భూమి ఆకర్షణ శక్తి అంటారంటే నాకు చదువు లేదు, నేను చెబుతున్నాను. కనుక ప్రభునందు ప్రేమైన వాళ్ళారా, ప్రభు తెలియజేసేది ఏమిటంటే, నువ్వు లోకాన్ని వినాలా, లోకాన్ని త్యజించాలంటే ఇప్పుడు వివాహం అయ్యి వివాహానికి సిద్ధపరచబడుతుంది కుమార్తె, పెళ్లి కుమార్తెగా అనుకున్నాను. ఇప్పుడు ప్రధాన కార్యక్రమం చేస్తా ఉంటే వినాలా, పెళ్లికి వెళ్ళే రోజు ఏం చేస్తారు చెప్పండి? పెళ్లికి వెళ్ళే రోజు అమ్మాయి ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? ఇల్లు తిరిగి ఏడుస్తుంది, ఇల్లు తిరిగి ఏడుస్తుంది. ఎందుకు? వెళ్తున్నాను మా అత్తగారింటికి, నేను ఇక రాను. వినాలా ప్రభునందు ప్రియులరా, ఎందుకంటే అక్కడే అక్కడే ఆనందం, అక్కడే సంతోషం, అక్కడే సమాధానం. అధ్యాయం వచనం, జడ ధరించుకున్నను వెలుపటి అలంకారం అని అన్నారు.
జడలు అల్లుకొనుట అలంకారము
జడలు అల్లుకోవటం, బంగారు నగలు పెట్టుకోవటం, వస్త్రము ధరించుకోవటం, ఇదంతా కూడా ఏ అలంకారం? ఇదే వెలుపటి.
వెలుపటి.
నా బట్ట ఏంది పై డ్రెస్సింగ్ టేబుల్ ఎందుకు? పై నుండి కింద వరకు వెనక చూసి, ముందు చూసి, పక్క చూసి మా వినాల అంటే నేను వాస్తవం అది. ఎందుకంటే నేను బాగున్నానా, నా చీర బాగుందా, చీర జాకెట్ మ్యాచింగ్ అయిందా, లేక ఓనీ బ్యాగ్ మ్యాచింగ్ అయిందా, ఎంత పై అలంకారం, జడలల్లుకొనుట, బంగారు నగలు పెట్టుకొనుట, వస్త్రధరించుకోవటం. అది ఒక పెళ్లికి పోతేనో ఒక శుభకార్యానికి పోతేనో ఎంత సిద్ధపడతావు నీవు, ఎంత అలంకరించుకుంటావు. మరి దేవుని దగ్గరకు పోతే పై రూపాన్ని చూసేవాడు కాదుగా ఆయన, నీ ఆంతర్యాన్ని చూస్తాడు ఆయన. అందుకే అక్కడ రాస్తాడు, ఆ ఏమంటాడు అక్కడ?
సాధువైనట్టు
ఆ అలంకారముగా ఉండక, ఆ నాలుగవ వచనం, సాధువైనట్టి మృదువైనట్టియునైనా గుణమను అక్షయాలంకారము గల నీ హృదయపు అంతరంగ స్వభావము నీకు అలంకారముగా ఉండవలెను.
సాధువైనట్టు మృదువైనట్టు గుణమును గుణమును అలం అక్షయాలంకారము నీ హృదయపు అంతరంగ స్వభావం నీకు అలంకారముగా ఉండవలెను ఉండవలెను అది దేవుని దృష్టికి విలువ.
అది దేవుని దృష్టికి అది మిగుల విలువైన అలంకారం నీలో నాలో మనలో ఉండాలి. సాధుత్వం. ఎంతకుముందు క్రూరంగా ప్రవర్తించేవాడు, క్రూరంగా మాటలు గరుగ్గా ఉండేవి, క్రూరత్వం వహించేవారు. ఇప్పుడు ప్రభు దగ్గర నుంచి ఎలా ఉండాలా? సాధువైపోవాలా. సాధువైనట్టు మృదువైనట్టు, సాధువైన మృదువైన అక్షయాలంకారము గల నీ హృదయపు అంతరంగ స్వభావం, ఏదండి? హృదయపు అంతరంగ స్వభావము నీకు అలంకారంగా ఉండాలి. ఇది దేవుని దృష్టికి విలువైనది, దేవుని దృష్టికి ఘనమైనది, దేవుని దృష్టికి దేవుని దృష్టిలో అది ఎంతో విలువైనది అని ప్రభు చెప్పేవాడిగా ఉన్నాడు. అందుకే అంటాడు, కుమారి ఆలకించు, ఆలోచించి చెవియొగ్గు, నీ తండ్రి ఇంటి నీ స్వజనమును. అందుకే ప్రభు శిష్యులైన వారు శిష్యులైన వారు ప్రభువుని అడుగుతారు. శిష్యులైన వారు ప్రభువుని అడుగుతారు ఏమంటే, ఒక ఒక ధనవంతుడు వచ్చాడు ప్రభు దగ్గరికి వచ్చి, నిత్య జీవాన్ని వారసుడు కావాలి ప్రభా, నేనేం చేయాలని అడిగాడు. అడిగితే ధర్మశాస్త్రులు ఏం చెప్పాడు అది రాయి చెప్పమన్నాడు. ఆయన ఏమన్నాడు ఆ కుర్రాడు, బాల్యం నుండి, ఎప్పటి నుండి, చిన్నప్పటి నుండి అనుసరిస్తున్నాను అన్నాడు. ఇక నాకు కొదవ ఏంటంటే, నీ ఆస్తి అమ్మి బీదలకివ్వు, నీవు వచ్చి నన్ను వెంబడించమన్నాడు. ఇప్పుడు అతను ఏమన్నాడు, మిగులు ఆస్తి గలవాడు గనుక నా ఆస్తి అమ్మి బీదలకిచ్చి నేను బీదోడునై నిన్ను వెంబడించాలా అని వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. అప్పుడు శిష్యులు అడుగుతారు ప్రభువుని, ఏంది ప్రభువా అన్ని విడిచిపెడితే ఎట్లానంటే, అప్పుడు అని వాళ్ళ పేతురు అంటాడు, మేము ఆ సమస్త విడిచిపెట్టి మేము వెంబడించాము కదా అంటాడు. చూడ ఆ మాట చదువుదాం లేఖనాల్లో, మార్కు సువార్త పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చూడండి, మార్కు సువార్త పది ఇరవై ఎనిమిదిలో
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయన అందుకు యేసు ఇట్లనెను, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్కచెల్లెళ్ళనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచినవాడు
వెంబడించింది ఆయనతో చెప్పసాగాను. అందుకు యేసు ఇట్లను, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెడనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచిన వాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లు.
ఇప్పుడు ఇహమందు హింసతో పాటు నూరంతలుగా అన్నదమ్ములు
వినాలా చాలు. ఇవన్నీ విడిచి అన్నదమ్ములు అక్క చెల్లెడు తల్లిదండ్రులు అని చెప్పి ఇప్పుడు ఇవన్నీ ఇహమందు ఈ లోకంలో ఏమంటాడు? ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు,
నూరంతలుగా ఇండ్లు.
ఇహమందు ఈ లోకంలో ఇది దేంతో పాటు? హింసలతో పాటు. మా వినాలా, ఇది మర్చిపోతాను. అక్క నూరంతల దమ్ములు అక్క చెల్లెడు కాదు, హింసలతో అన్ని విడిచిపెట్టావు, నీ హింస వచ్చింది అన్ని విడిచిపెట్టావు అనుకో, తల్లిదండ్రులు విడిచి, బంధువులు విడిచి, రక్తములు విడిచి, ధనాన్ని విడిచి, ఇంటిని విడిచి, వ్యాపారం విడిచి, అన్ని విడిచిపెట్టి వచ్చావు. ఇప్పుడు జరుగుబాటు ఉంటుందా? అన్నీ కూడా ప్రభు మీద ఆధారపడాలి. ఏం చేయాలా? ప్రతిదీ కూడా ఆధారపడాలి. నేను మూడు లారీలు తిప్పేవాడిని. అటు చూసి ఇటు డబ్బు, ఇటు డబ్బే, ఎప్పుడు డబ్బులు ఉంటాయి, ఎప్పుడు డబ్బే, అన్ని వదిలిపెట్టాను. రిక్తు అది లేదు. దేవుడు ఇస్తే ప్రతిదీ కూడా, ప్రతిదీ కూడా దేవుడు ఇస్తేనే. ప్రభునందు దేవుని సేవకు వచ్చిన తర్వాత నిరాధారంగా వచ్చా దేవుడు పిలిచాడు. నిరాధారంగా పిలిచి దేవుడు దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన ఉన్నదానిలో కొంచెం బియ్యం ఉన్నాయి అనుకోండి, అదే గంజి పోసి పెట్టేది మా పాస్టర్ గారు. ఒకవేళ కానుక ఏదన్నా వచ్చి కానుక వస్తే కానుకలు వచ్చిన దానిలో నేను పావలా ఇచ్చి, అరే ఇది పది రూపాయలతో సమానం రానివ్వండి, పావలా ఇచ్చి ఇది ఎంత ఎంత అనుకున్నారా? మీ మీ మామ పది రూపాయలు ఇచ్చినా ఒకటే, పావలని పది పావలి దేవుని డబ్బురా. మా పిల్లకి ఏం చేయాలి? దేవుని డబ్బులు ఇది ఇచ్చిన డబ్బయ్యా. గారు నాకు ప్రార్థన చేస్తే అయిపోద్ది వాళ్ళ పని. మా వినాల, మీ బాధల్లో, మీరు కష్టాల్లో, మీ కన్నీరుగా, మీరు ఇరుకులో, ఇబ్బందులు, శోధన బాధలు ఉంటే, చీడ పీడలు పట్టి దుష్టుడు మేము గలిబిలి చేస్తూ ఉంటే, మీ ప్రార్థన చేస్తే వాడు దుష్టుడు పారిపోతాడు. పారిపోయాడు ఊరుకుంటాడా? మా వినాల, జాగ్రత్త వినాలి. వాడు నిన్ను విడిచిపోతాడు. ప్రార్థన చేస్తే వాడు వాడు విడిచిపోయాడు. విడిచిపోయి ఎవరి మీద పడతాడు? అమ్మా ఎవరి మీద? సేవకుడి మీద. ఎవడైతే యుద్ధం చేసింది ఎవరు? నీ కుటుంబ క్షేమం కొరకు, నీకు నీ బిడ్డల క్షేమం కొరకు దయ్యాలు పడితే, రోగాలు వస్తే, బాధలు వస్తే, చీడ పీడలు మేము ఆవరిస్తే, నీ కొరకు ప్రార్థన చేస్తే ఆయనే నీ సవిత్యాలు పోయాడు అనుకో, ఎలా ఉంటావు నీవు? నీ కొరకు కన్నీరు కాచింది ఎవడు? నీ రక్షణ నడిపించింది ఎవరు? ప్రార్థన నేను నేను నీకు బాప్తీసం ఇచ్చింది ఎవరు? ఈనాడు ఎవడో నాలుగు మాటలు తీయని మాటలు చెబితే వాడి దగ్గరకు పోయి తండ్రిని మరిచి నీ కొడుకు కష్టం, నీ కొడుకు తిన్నామో తినలేదో, తాగామో తాగలేదో, ఆస్తులు వదులుకొని, ఐశ్వర్యం వదులుకొని, సంపదలు వదులుకొని ఎందుకు వచ్చావు ఇక్కడికి? నీ క్షేమాన్ని కోరి, నీ అభివృద్ధిని కోరి, నీ ఎదుగుదల కోరి, నీ రక్షణ కోరి, నీ జీవాన్ని కోరి. కానీ ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆ బాధతో ఒకవేళ ఏదైనా ఇలా అన్నాం అనుకోండి, ఎంత బాధపడతారో. నీ బిడ్డ నిన్ను వదిలిపెడితే నీకు అర్థం అవుతాయి, అవునా కాదా? నీ బిడ్డ నిన్ను వదిలిపెట్టి ఇంకోటి దగ్గర పోయి సౌత్యాల దగ్గరకో లేక ఇంకోటి దగ్గర పోయారనుకో, ఆ నా మా తండ్రితో సంబంధం లేదని పోతే ఏం చేస్తావు నీవు? ఏడుస్తావు, అయ్యా కనిపించానయ్యా, దేశం వచ్చి ఇప్పుడు రెక్కల మొక్కలు వచ్చరికి ఎక్కడికో పోయాడయ్యా. భార్య మాట విని వెళ్తే ఎంత ఏడుస్తున్నారు అత్తలు, తల్లిదండ్రులు. వినాలా? ప్రభు దేవుని సేవకుడు కూడా మీ వ్యాధి, మీ బాధ వస్తే, మీ కన్నీరు వస్తే, మీ ఇబ్బందులు వస్తే, మీ కొరకు ఏడ్చి కన్నీరు కాచి ప్రార్థన చేస్తే మీకు పట్టిన చీడ పీడ శాపం ఆ దుష్టుడు దుష్టుడు వచ్చి మా మీద దాడి.